నెక్స్ట్ డే ఉదయాన్నే ఫైనల్ రౌండ్ కాంపిటీషన్ ఉండడంతో ఇటు భువన, అక్షిత, సుమలత, చరణ్ వీళ్ళు రెడీ అయ్యి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. మరోపక్క పూజ గదిలో పల్లవి ఏమో దేవుడికి దండం పెట్టుకొని పూజ చేసుకొని దేవుడికి హారతిస్తూ ఉంటుంది. ఇక హారతి తీసుకోండి అన్నట్టుగా అందరికీ వెళ్తున్న వీళ్ళకి హారతిస్తూ ఉంటుందన్నమాట, తీసుకోండి అని. ఇక అప్పుడు అక్షిత, భువన వీళ్ళు అంటూ ఉంటారు, ఏంటి పొద్దున లేచి పూజలు చేస్తున్నావు, అదేదో ఫైనల్ రౌండ్కి నువ్వే వెళ్ళినట్టు నువ్వే అక్కడ పాడి మంచిగా పర్ఫామ్ చేసి ఫైనల్ రౌండ్లో కూడా నువ్వే గెలవాలి అన్నట్టు దేవుడికి దండం పెట్టుకున్నట్టుగా ఉంది, ఏంటి సంగతి అని చెప్పి అటు సుమలత, అక్షిత, భువన అడుగుతూ ఉంటే, అవును నేనే నేనే విన్ అవ్వాలని పూజలు చేశాను అని చెప్పి అంటుంది పల్లవి. ఏంటి అని చెప్పి ఇటు భువన, అక్షిత, చరణ్, సుమలత షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు బామ్మ అదేదో తడబాట్లో ఫ్లోలో అలా అనేసిందిలే, తెలియకనిందిలే అని చెప్పి కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది బామ్మ. అప్పుడు పల్లవి, నేనేమి కావాలని అంటే తెలియక అలా ఏం అనలేదు బామ్మగారు, గెలవాలనే గెలవాలనే నేను పూజ చేశాను అని చెప్పి అంటుంది పల్లవి. ఇంకొకసారిగా ఏంటి ఇది, ఇది గెలవాలని పూజ చేయడం ఏంటి అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అక్కడి వరకండి ప్రోమోలో చూపించింది. మరి పల్లవి మాట మార్చి భువన గెలవాలని చెప్పి పూజ చేశాను అని చెప్పి అంటుందేమో చూడాలి మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.